Brought you by VGuard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
Polling రోజున అల్లర్లను దృష్టిలో పెట్టుకుని చంద్రగిరిపై స్పెషల్ ఫోకస్ పెట్టారు అధికారులు. ఓట్ల లెక్కింపు వేళ ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీస్ యంత్రాంగం కూడా అలర్ట్ అయింది. అయితే ప్రధాన రాజకీయ పార్టీ కార్యాలయాలు, అభ్యర్థుల ఇళ్ల వద్ద ఇప్పటికే బలగాలను మోహరించారు. అయితే 144 సెక్షన్ ని పకడ్బందీగా అమలు చేస్తూ నిఘాను ముమ్మరం చేశారు. ఎన్నికల సంఘం ఆదేశాలకు అనుగుణంగా ఎక్కడికక్కడ కఠిన ఆంక్షలు అమలు చేస్తున్నారు. మరోవైపు ఇప్పటికే 200 మంది అనుమానితులను అదుపులోకి తీసుకున్నారు కూడా. అలాగే చంద్రగిరి స్పెషల్ అబ్జర్వర్ గా, పోలీస్ అబ్జర్వర్ గా దీపక్ మిశ్రాని కూడా నియమించారు. మరింత సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు.
అయిపోయింది అయిపోయింది.
రాజు, ముఖ్యంగా మాట్లాడుకుంటే పల్నాడు, కారంపూడి ఎంతవరకు ఈ ఆందోళనలో పేరొచ్చిందో, అంటే I mean ఈ ప్రాంతాల్లో ఎక్కువగా గొడవలు జరిగాయి, అల్లర్లు జరిగాయి, ఆందోళనలు జరిగాయి, అవన్నింటిని దృష్టిలో పెట్టుకున్నాం. ఇప్పుడు ముఖ్యంగా మాట్లాడుకుంటే చంద్రగిరి కూడా అంతే అల్లర్లు, అంతే ఆందోళనలు జరిగాయి ఈ ప్రాంతంలో కూడా. మరి రేపు జరగబోయేటువంటి కౌంటింగ్ ని దృష్టిలో పెట్టుకొని ఎలాంటి భద్రత పెంచారు? అండ్ స్పెషల్ పోలీస్ అబ్జర్వర్ గా దీపక్ మిశ్రాని కూడా నియమించినట్టు తెలుస్తుంది. పూర్తి అప్డేట్స్ ఏంటి?
అంటే ఖచ్చితంగా పోలింగ్ అనంతరం జరిగిన అల్లర్ల నేపథ్యంలోనే చంద్రగిరి హై సెన్సిటివ్గా మారే పరిస్థితి. అయితే కౌంటింగ్లో అలాంటి
కమిషన్ ప్రత్యేక దృష్టి పెట్టింది. దాదాపుగా ఇప్పటికే ప్రతి 2 గ్రామాల్లో ఒక పోలీస్ పికెట్ ని ఏర్పాటు చేసిందంటే నియోజకవర్గం అంతా కూడా నివురుగప్పిన నీళ్ళ ఉంది. పూర్తిగా పోలీసు నిఘా నీడలో కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. దాదాపుగా 1000 మందికి పైగానే రౌడీ షీటర్లకు పోలీసులు కౌన్సిలింగ్ ఇచ్చారు. మరోవైపు 287 మందిపై రౌడీ షీట్లు ఓపెన్ చేశారంటే ఖచ్చితంగా పోలీస్ యంత్రాంగము గట్టి పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేయడమే కాదు, గ్రేహౌండ్స్, ఆక్టోపస్ లాంటి బలగాలను కూడా రంగంలోకి తిప్పింది. ఇప్పటికే 4 పోలీస్ బెటాలియన్లు, 4 కేంద్ర పోలీస్ బలగాలు ఇప్పటికే తిరుపతి జిల్లాకు చేరుకున్నాయి. ప్రత్యేకించి చంద్రగిరికే 2 పోలీస్ బలగాలు ఇప్పటికే రంగంలో ఉన్నటువంటి, అంటే చాలా సెన్సిటివ్ గా ఉన్నటువంటి పరిస్థితుల్లో చంద్రగిరితో పాటు రాయలసీమలో ఉన్నటువంటి తాడిపత్రిలో ఉన్న ఈ రకమైనటువంటి నిఘా నీడ కొనసాగుతుంది. అక్కడ అభ్యర్థుల్ని కౌంటింగ్ కి దూరంగా ఉండాలని చెప్పేసి ఇప్పటికే హైకోర్టు ఆదేశించింది. కాబట్టి అక్కడ పెద్దారెడ్డి కానీ లేదంటే మరోవైపు అస్మిత్ రెడ్డి ఇద్దరు కూడా తాడిపత్రికి దూరంగా ఉన్నారు. అక్కడ నివురుగప్పిన నిప్పులానే పరిస్థితి ఏర్పడింది. మరోవైపు చంద్రగిరితో కూడా అదే రకమైన పరిస్థితి స్పష్టంగానే కనిపిస్తుంది. ఇద్దరు అభ్యర్థులకు కూడా భద్రతను పెంచారు. వాళ్ళతో వెనకాల షాడో పార్టీని ఏర్పాటు చేశారు. వాళ్ళ కదలికలను ఎప్పటికప్పుడు గమనిస్తున్నారు. ప్రత్యేకించి వాళ్ళు ఎవరు కలుస్తున్నారు, కలిసే వారు ఎవరు అనేది సీసీ కెమెరాల్లో ఎప్పటికప్పుడు నిఘా పెట్టిన పరిస్థితి కనిపిస్తుంది. మనం చూడొచ్చు, తిరుపతి కౌంటింగ్ సెంటర్ దగ్గరే పోలీసు బలగాలు ఏ రకంగా మోహరించి ఉన్నాయో. మనము జనరల్ ఎలక్షన్స్ సంబంధించినటువంటి గేట్ 2 దగ్గర ఉన్నాం. ఇది మహిళా యూనివర్సిటీ నుంచి వెళ్లే మొదటి గేటు కాకుండా రెండో గేటు. ఇది ఎన్నికల పరిశీలకులతో పాటు జిల్లా కలెక్టరు, పోలీస్ అధికారులు, అదనపు పోలీస్ అధికారులతో పాటు రిటర్నింగ్ ఆఫీసర్స్, అభ్యర్థులు, జనరల్ ఏజెంట్లకు మాత్రమే ఇది అనుమతి ఉంటుంది. మరోవైపు మీడియా, తర్వాత ఏజెంట్లు ఎవరైతే కౌంటింగ్ ఏజెంట్కి వెళ్తారో వాళ్ళకు మాత్రమే అనుమతి ఉంటుంది. పూర్తిగా ఇది 2 కిలోమీటర్ల వరకు కూడా ఒక రెడ్ జోన్ గా ప్రకటించారు. డ్రోన్ కెమెరాస్ లాంటివి కూడా ఆపరేట్ చేయకూడదని చెప్పారు. ఇప్పటికే 3 టైర్ సెక్యూరిటీ కొనసాగుతుంది. మరోవైపు హై సెన్సిటివ్ ఉంది కాబట్టి ఇక్కడ 5 విడతలుగా అంటే 5 రకాల సెక్యూరిటీ కొనసాగుతోంది. ఇప్పటికే 2 కిలోమీటర్ల దూరం వరకు కూడా పోలీస్ బలగాలు మోహరించి ఉన్నాయి. ప్రతి కదలికను అబ్జర్వ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. రేపు ఎవరైనా అల్లర్లకు పాల్పడితే, లేదంటే అసాంఘిక శక్తులు
అల్లర్లకు పాల్పడితే, లేదంటే అసాంఘిక శక్తులు ఎవరైనా కౌంటింగ్ సెంటర్ దగ్గరకు వస్తే ఖచ్చితంగా కఠినంగా వ్యవహరించేందుకు పోలీస్ యంత్రాంగం సిద్ధమైనట్టుగా తెలుస్తుంది. ప్రత్యేకించి రాయలసీమలో తాడిపత్రి, చంద్రగిరి ఈ రెండు చోట్ల మాత్రం ఎన్నికల కమిషన్ ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేస్తుంది.
లో ఎలాంటి అల్లర్లు జరగకుండా ఉండేందుకు ప్రత్యేకంగా పోలీస్ అబ్జర్వర్స్ కూడా నియమించిన పరిస్థితి. ఐపీఎస్ అధికారులు ఇప్పటికే సీనియర్ ఐపీఎస్ అధికారులు భద్రత పర్యవేక్షించారు. నిన్నటి నుంచే కౌంటింగ్ సెంటర్ల దగ్గర కానీ స్ట్రాంగ్ రూముల వద్ద కానీ ఏ రకమైనటువంటి భద్రతా చర్యలు చేపట్టారు, అసలు తీసుకున్నటువంటి జాగ్రత్తలు ఏంటి, అసలు కౌంటింగ్ సెంటర్ కి స్ట్రాంగ్ రూమ్ కి మధ్య అంటే ఈవీఎంలు తీసుకెళ్లే సమయంలో కానీ బ్యారికేడింగ్ ఏర్పాటు కానీ సెక్యూరిటీ కానీ ఏ రకంగా ఉంది అంటే ఉదయం 8 గంటలకు ప్రారంభమైతే కౌంటింగ్ సెంటర్ల దగ్గరికి 6 గంటలకే ఏజెంట్లు రావాలని చెప్పేసి చెప్పారు.
Right
అభ్యర్థులు కూడా కేవలము అన్ని క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతే కౌంటింగ్ సెంటర్ దగ్గర పంపిస్తున్నారు కాబట్టి
right
భద్రత పెంచారు. మరోవైపు తాడిపత్రిలోనూ అభ్యర్థులకు పూర్తిగా కౌంటింగ్ దూరంగా ఉండాలని ఎన్నికల కమిషన్ తీసుకున్న జాగ్రత్తలు, హైకోర్టు ఇచ్చిన ఆదేశాలు తూచా తప్పక పాటిస్తున్న పరిస్థితి.
right, thank you.
Brought you by VGuard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.